చాలామంది ఇతర దేశాలు పోయి వివిధ హోదాల్లో మన దగ్గర కూడా డాక్టర్లు, ఉద్యోగస్తులు, కలెక్టర్లు ఇవన్నీ చదువు ద్వారా వచ్చినాయి. తల్లిదండ్రులకు ఆస్తులున్నా ఈ విద్య రావు. కాబట్టి మీరు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇది ప్రైవేట్ కాలేజీ. ఇది దీనికి రకరకాల ఆయన అమెరికాలో ఉంటాడు పెద్ద మనిషి కాలేజీ ఆయన. వారితో ఎన్నోసార్లు సంప్రదించి మాట్లాడి మెప్పించి ఒప్పించి ఈ కాలేజీని మనం హ్యాండిల్ చేసుకున్నాం. హ్యాండిల్ చేసుకున్నాక ఇంకా రకరకాల అది పెడదాం ఇది పెడదాం అని చెప్పారు మనం. అట్లా కాదు, రెబ్బవరం పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మనం మాట ఇచ్చి వచ్చాం వాళ్ళకి. ఇది వాళ్ళకి ఇష్ట ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదు, ఇబ్బంది ఉండదు అని ఆలోచన చేసి మేము అందరిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చాం.